Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? 1వ కొరింథీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనము. ఈ ఉదయకాల సమయములో దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనం గమనించినట్లయితే మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని వాక్యం సెలవిస్తుంది. మనమందరము కూడా దేవుడు నివసించే ఆలయమై ఉన్నాము. ప్రపంచంలో మనం చూస్తే ఎన్నో గొప్ప గొప్ప నిర్మాణాలు, కట్టడలు ఉన్నాయి. ఎన్నో వింతలు మనం చూస్తున్నాం. ఎన్నో నిర్మాణాలు, కట్టడలు. వీటన్నిటికన్నా గొప్ప నిర్మాణం ఒకటి ఉంది. అదే మన దేహం యొక్క నిర్మాణం. భక్తులు కూడా దేహం యొక్క నిర్మాణం గూర్చి ఎంతగానో వివరించారు. నీవు నన్ను కలుగజేసిన విధానము చూడగా భయం, ఆశ్చర్యం నాకు పుట్టుచున్నది అని దావీదు అంటున్నాడు. ఒక పిండం బిడ్డగా మార్చబడాలి అంటే 9 నెలల సమయం పడుతుంది. ఆ బిడ్డ యొక్క రూపం కన్న తల్లికి కూడా తెలియదు. కానీ ఆ బిడ్డను తయారు చేసే విషయంలో దేవుని హస్తముంది. ఆయన కష్టం దాచబడి ఉంది. ఒక అద్భుతమైన రూపాన్ని ఆయన తన స్వహస్తాలతో మనల్ని నిర్మించాడు. దేవుడు చేసిన ఈ దేహాన్ని మనం చెడు వ్యసనాల ద్వారా, త్రాగుడు ద్వారా, మనము చూసే చెడు దృశ్యాల ద్వారా మన దేహాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. ఇంకా చూస్తే మనస్సులో కూడా దేవునికి విరోధముగా పాపము చేస్తున్నారు. అంటే ఇతరుల మీద కోపం, అసూయ, కక్షలు, భేదాలు, విమతలు, ఇలా ఏ చిన్నది దేవునికి అయిష్టముగా ఉన్నా మన మనస్సును మాత్రమే కాదు, దేహాన్ని కూడా పాడు చేసేస్తాయి. ఈ దేహం అనే ఆలయంలో దేవుడు నివసించాలని ఆశపడుతున్నాడు. ఒక ఇల్లును నిర్మించుకొని అది చాలా దరిద్రముగా ఉంటే మనం నివసిస్తామా? అలాగే మన దేహం అనే ఆలయం పాపముతో, చెడు వ్యసనాలతో ఉంటే ఈ పాడైన దేహములో ఆయన ఎలా నివసింపగలడండి? మన దేహములో ఆయనకు అయిష్టమైనవి ఏవి ఉన్నా సరే అవి తీసేద్దాం. ఆ దేవాతి దేవుడు మనలో నివసిస్తాడు. నిజముగా యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన నీవు, సొంత రక్షకునిగా ఒప్పుకున్న నీవు, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న నీవు, ఈరోజు నీ దేహములో ఆయన నివసించగలుగుతున్నాడా? ఒక్కసారి ఆలోచించు. అంతం వరకు ఆయన నిన్ను నడిపించాలని కోరుతున్నాడు. దయచేసి మన దేహంలో ఉన్న చెత్తను తీసివేసి పరిశుద్ధమైన హృదయముతో దేవునిని మహిమపరుద్దాం. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.